మీరు వినే ఉంటారు, చాలా చోట్ల ఎక్కడైనా మారిపోయిన చిల్డ్రన్ ఎక్కడైనా ఉంటే మా దగ్గర ఉన్నారని చెప్పి చెప్తూ ఉండేవారు. అదే కాకుండా వైజాగ్లో ఒక కెలామిటీ వచ్చినప్పుడు అక్కడ హ్యామ్ రేడియో ఉపయోగం వల్ల అది ప్రొటెక్ట్ చేయగలుగుతారు. అదే కాకుండా పిల్లలు నేర్చుకోవడం వల్ల అడ్వాంటేజ్ అంటే ఒకటి హాబీ, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవచ్చు. ఇప్పుడే నేను జోస్ గారిని అడిగాను, ఎప్పుడు ఎక్కడైనా సరే వాడుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు WPC ఒక అడ్వాంటేజ్ ఇచ్చారు. అంచేత ఏమిటి, వాళ్ళు ఒకళ్ళు సంభాషణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు సంభాషణ చేసుకుంటుంటే అదే ఫ్రీక్వెన్సీ ఉన్న అందరూ వినటానికి అవకాశం ఉంది. అంచేత ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నేనే కారులో వెళ్తున్నాను, నా కారు పంచర్ అయింది, ఎక్కడ ఎవరు లేరు. ఇందులో పెట్టి నేను కాల్ చేస్తే నా కారు పంచర్ అయిందని చెప్తే ఆ బ్యాండ్లో ఉన్న వాళ్ళందరూ వింటారు, ఓ G.L.RAO గారి కారు పంచర్ అయిందట, దగ్గర ఎవరున్నారో పరిగెత్తుకొస్తారు. సో అట్లాగా వెంటనే కమ్యూనికేషన్ వెళ్ళడం వల్ల మంచి మంచి చిన్న చిన్న అడ్వాంటేజ్లు, పెద్ద పెద్ద అడ్వాంటేజ్లు చాలా ఉన్నాయి. మా అబ్బాయి హ్యామే, మా అమ్మాయి హ్యామే.